హైదరాబాద్ పెద్దంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. ఔటర్ రింగ్ రోడ్డు వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారి దాడికి తెగబడడంతో పోలీసులు ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపారు. అనంతరం ఇద్దరు సభ్యులు దొంగల ముఠాను అదుపులోకి తీసుకుని నల్గొండకు తరలించారు. మహారాష్ట్రకు చెందిన ఈ గ్యాంగ్ నగర శివారులో ఉన్న ఇల్లే టార్గెట్గా దొంగతనాలకు పాల్పడుతున్నట్టుగా పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఈ గ్యాంగును పట్టుకునేందుకు పక్కా సమాచారంతో వచ్చిన పోలీసులు పారిపోతున్న ముఠాను పట్టుకునేందుకు గాల్లోకి కాల్పులు జరిపారు. అనంతరం వారిని నల్గొండకు తరలించారు. హైదరాబాద్ పెద్దంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. ఔటర్ రింగ్ రోడ్డు వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారి దాడికి తెగబడడంతో పోలీసులు ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపారు. అనంతరం ఇద్దరు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకుని నల్గొండకు తరలించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, ఈ గ్యాంగ్ ఎప్పటి నుంచి దొంగతనాలకు పాల్పడుతోంది? సో అంటే ఏ విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది సభ్యులున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు?
Thank you Satish. Peddamberpet O R R వద్ద అబ్దుల్లాపూర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో నల్గొండ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అయితే గాల్లోకి కాల్పులు అయితే జరపడం జరిగింది. ముఖ్యంగా మహారాష్ట్రకు చెందిన పార్టీ గ్యాంగ్ పారిపోతుండగా నల్గొండ నుంచి వచ్చిన క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అయితే గాల్లో కాల్పులు అయితే జరిపారు. ఏదైతే పార్టీ గ్యాంగ్ లో ఇద్దరు దుండగుల్ని వెంబడిస్తుండగా కాల్పులు అయితే జరపడంతో నిందితులు కూడా ఏదైతే తిరగబడంతో ప్రస్తుతం ఏదైతే ఈ కాల్పులు అయితే జరిపారు. ముఖ్యంగా ఏదైతే నగర శివారు ప్రాంతాల్లో ఒంటరిగా ఉన్న ఇళ్లని టార్గెట్ చేసి ఈ గ్యాంగ్ చోరీకి పాల్పడడంతో ఏదైతే వారిపై అయితే పూర్తిగా నిఘా పెట్టారు. పక్కా సమాచారంతో గ్యాంగ్ ని పట్టుకోవడానికి కాగా నిందితులు పారిపోతుండగా వెంటనే అది గమనించిన పోలీసులు కాల్పులు అయితే జరపడంతో నిందితులను అదుపులోకి తీసుకుని ప్రస్తుతం నల్గొండ సిసిఎస్ అయితే తరలించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ శివార్ల ప్రాంతాల్లో అయితే ఇలాంటి ముఠాలు ఒక కాపు కాసుకొచ్చిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఒంటరి ఇల్లులో చూసుకొని ఆ వాటిని దొంగతనం చేయడానికి అయితే యత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నల్గొండ సిసిఎస్ కి పక్కా సమాచారం ఉండడంతో పార్టీ గ్యాంగ్ ని పట్టుకోవడానికి రాగా ప్రస్తుతం ఈ కాల్పులు అయితే జరిగాయని తెలుస్తుంది. సతీష్.
రైట్ కుమార్. మాజీ మంత్రి మల్లారెడ్డి.